అనుకోని పరిణయం ఎపిసోడ్ నలభై ఐదు. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసే ముందు తప్పకుండా వీడియోని చిన్న లైక్ ఇచ్చి హై పాయింట్స్ ఇవ్వండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆరాధ్య కార్తీక్ వైపు చూస్తూ, కార్తీక్ హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, నాకు చాలా భయంగా ఉంది అని ఆరాధ్య టెన్షన్గా అంటుంటే, ఆరాధ్య ఇప్పటికే వినయ్ హాస్పిటల్లో ఉన్నాడు, ఇంకా అభి కూడా హాస్పిటల్లో ఉన్నాడని తెలిస్తే అంకుల్ తట్టుకోలేరు, నువ్వు టెన్షన్ పడకు, ముందు నేను డాక్టర్ని ఇంటికి రమ్మని చెప్తాను, ప్రాబ్లం ఏమీ లేకపోతే ఓకే, లేకపోతే అప్పుడే హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, ఎందుకంటే అభి ఇంటికి వచ్చిన తర్వాత నాతో నార్మల్గానే మాట్లాడాడు, భయపడాల్సిన అవసరమైతే లేదు, కంగారు పడకు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి కార్తీక్ వెంటనే అక్కడి నుండి బయటకు వెళ్తాడు. ఆరాధ్య అభి పక్కన కూర్చుని అభి చేతిని పట్టుకుంటుంది. అసలు ఏమైంది అభి? నీ తలకి గాయం ఎలా అయింది? నాకు చాలా భయంగా ఉంది. నువ్వెటువంటి పరిస్థితుల్లో ఉన్నావో చూసుకోకుండా నీతో చాలా కోపంగా మాట్లాడాను. అనవసరంగా నాదే తప్పు, నిన్ను ఒంటరిగా వదిలేసి వచ్చేసాను. నీకేమీ కాకూడదు అభి, ప్లీజ్ అభి కళ్ళు తెరువు అని ఆరాధ్య అభి చెంపపై చిన్నగా తడుతుంటే అభికి ఆరాధ్య మాటలు చాలా బాధగా అనిపిస్తాయి. తన వల్ల ఆరాధ్య ఎంతలా ఏడుస్తుందో అభికి అర్థమవుతుంటే, ఐఎమ్ సారీరా, నిన్నిప్పుడు కూడా చాలా బాధ పెడుతున్నాను. నా తలకి గాయమైన మాట నిజమే, కానీ నిన్ను చూసిన తర్వాత ఉన్న పెయిన్ కూడా మర్చిపోయాను. ఇంత ప్రాణంగా ప్రేమించి నా నుండి దూరంగా వెళ్ళాలని ఎలా అనుకుంటున్నావు? ఇప్పుడు నీ మాటలు వింటుంటేనే అర్థమవుతుంది నువ్వు నాకు దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేవు అని. ఇది చాలురా, నిన్ను దూరంగా వెళ్లకుండా నేను చేస్తాను కదా అని అభి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కార్తిక్ రూమ్లోకి వచ్చి, ఆరాధ్య డాక్టర్ వస్తున్నారు, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంటే, అసలు అభి తలకి గాయం ఎలా అయింది కార్తిక్? నాకేమీ అర్థం కావడం లేదు అని ఆరాధ్య భయంగా అంటుంటే, నాకు కూడా తెలియడం లేదు ఆరాధ్య, అసలు ఏం జరిగిందో నాకు కూడా భయంగా ఉంది. నువ్వు వచ్చిన తర్వాత ఏం జరిగిందో అభి లేచి చెప్తేనే కానీ మనకేమీ తెలియదు అని కార్తిక్ బాధగా అంటాడు. ఆరాధ్య అలాగే అభి చేతిని పట్టుకుని అభి వైపు చూస్తూ ఉంటుంది. అభిని మళ్ళీ బెడ్పై చూస్తుంటే ఆరాధ్య కళ్ళల్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆరాధ్య కన్నీళ్లు అభి చేతికి తగులుతుంటే అభి మనసంతా చేదుగా మారిపోతుంది. కొంత సమయం తర్వాత డాక్టర్ రాగానే కార్తీక్ డాక్టర్ వైపు చూస్తూ అభి తల వెనుక గాయం అయింది అని చెక్ చేయమని చెప్తాడు.
ఇంకా డాక్టర్ అభిని చెక్ చేసి తన తలకి బ్యాండేజ్ వేస్తాడు. ఆరాధ్య డాక్టర్ వైపు చూస్తా, ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్, ప్రాబ్లం ఉంటే హాస్పిటల్కి తీసుకుని వెళ్దామా అని కంగారుగా అంటుంటే, ప్రాబ్లం ఏమీ లేదమ్మా, తలకి చిన్న గాయమైంది, బ్యాండేజ్ వేశాను కదా కాబట్టి బ్లీడింగ్ ఆగిపోతుంది, ఒక వన్ వీక్ బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని డాక్టర్ చెప్పగానే thank you doctor అని అంటాడు కార్తీక్. అభికి పర్వాలేదు అని తెలిసిన తర్వాత ఆరాధ్యకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. కార్తీక్ డాక్టర్ని తీసుకుని బయటికి వెళ్తాడు. ప్రియా తన రూమ్ల నుండి బయటకు వచ్చి డాక్టర్ని చూడగానే తనకేమీ అర్థం కాదు. కార్తీక్ ఏమైంది, డాక్టర్ ఎందుకు వచ్చారు, అక్క బాగానే ఉంది కదా అని ప్రియా కంగారుగా అంటుంటే, ఆరాధ్య బాగానే ఉంది ప్రియా, నువ్వు టెన్షన్ పడకు, అభి తలకి గాయమైంది అందుకే డాక్టర్ వచ్చారు అని కార్తీక్ చెప్తుంటే బావగారికి ఏమైంది అని ప్రియా టెన్షన్గా అంటుంది. తెలియదు ప్రియా, నువ్వు ప్రతిదానికి ఇలా టెన్షన్ పడకు, నిన్ను చూస్తుంటే నాకు టెన్షన్ వస్తుంది, నేను డాక్టర్ని పంపించేసి వస్తానని చెప్పి ఇంకా కార్తీక్ డాక్టర్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. కార్తీక్ డాక్టర్ వైపు చూస్తూ అభి తలకి గాయం ఎలా అయి ఉంటుంది డాక్టర్ అని అడుగుతుంటే, ఎవరో అభి తలపై గట్టిగా కొట్టినట్టు అనిపిస్తుంది కార్తీక్, ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వస్తే స్కాన్ చేద్దాము అని డాక్టర్ చెప్పగానే, సరే డాక్టర్, నేను రేపు అభిని హాస్పిటల్కి తీసుకుని వస్తాను అని కార్తీక్ చెప్పగానే ఇంకా డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు ఈ డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, అభిని ఎవరో కొట్టడమేంటి, అయినా చూడగానే వీళ్ళకి ఏం తెలుస్తుందిలే, అభి ఎక్కడైనా పడిపోయి ఉంటాడు అని కార్తీక్ అనుకుంటూ ఇంకా అక్కడి నుండి లోపలికి వస్తాడు. కార్తీక్ ఆరాధ్య వైపు చూస్తూ, ఆరాధ్య ప్లీజ్, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే చాలా కష్టంగా ఉంది, అభికి ఏమీ కాదు, మార్నింగ్లోగా నార్మల్ అవుతాడు, చూస్తూ ఉండు, ఇప్పటికే చాలా స్ట్రెయిన్ అయ్యావు, ఇంకా నువ్వు కూడా రెస్ట్ తీసుకో, నాకు తెలిసి అభికి ఇప్పుడప్పుడే మెలకువ రాకపోవచ్చు, సరేనా అని కార్తీక్ అంటుంటే, అలాగే కార్తీక్, నేను అభిని చూసుకుంటాను, ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పగానే కార్తీక్ అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. కార్తీక్ ప్రియా వైపు చూస్తూ, వాళ్ళని డిస్టర్బ్ చేయకు ప్రియా, డిన్నర్ చేసావా అని అంటుంటే ప్రియా లేదు అన్నట్టు తన తలని అటు ఇటు ఊపుతుంది. నీలా తినకుండా ఉంటే చాలా కష్టం, ఇప్పుడు ఆరాధ్యని తినమన్నా తను కొంచెం కూడా తినదు, నువ్వు కూడా తినకుండా ఉంటే చూస్తూ ఉండటం నా వల్ల కాదు, పద అని చెప్పి ఇంకా కార్తీక్ ప్రియా చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. కార్తీక్ ప్రియాకి దగ్గరుండి ఫుడ్ తినిపిస్తుంటే ప్రియా ప్రేమగా కార్తీక్ వైపు చూస్తుంది. అక్క బావ విడిపోరు కదా కార్తీక్ అని ప్రియా బాధగా అంటుంటే, అభి ఎప్పటికీ కూడా ఆరాధ్యని దూరం చేసుకోడు ప్రియా, నువ్వేమి టెన్షన్ పడకు, నువ్వే చూస్తావు కదా మీ అక్క లైఫ్ చాలా బాగుంటుంది సరేనా అని కార్తీక్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అలాగే అని ప్రియా అంటుంది. ఇంకా కార్తీక్ ప్రియా పడుకున్న తర్వాత తను కూడా అక్కడే వేరొక రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. మళ్ళీ మధ్యలో ఏదైనా అవసరం ఉంటుందేమో అని కార్తీక్ ఇంకా అక్కడే ఉండిపోతాడు. ఆరాధ్య చాలాసేపు అభి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా నెమ్మదిగా ఆరాధ్యకి తన కళ్ళు మూతలు పడుతుంటే ఆరాధ్య నెమ్మదిగా లేచి ఒక క్షణం అభి వైపు చూస్తుంది. తను వెళ్ళి సోఫాలో పడుకుందామని అనుకుంటుంది కానీ అభిని అలా వదిలేసి వెళ్ళడం తనకు అస్సలు ఇష్టం ఉండదు. ఈ ఒక్క రోజైనా అభికి దగ్గరగా ఉండమని తన మనసు మొరపెడుతుంటే ఆరాధ్య ఇంకా లైట్ ఆఫ్ చేసి నెమ్మదిగా అభి పక్కకు వెళ్ళి అభిని చూస్తూ నిద్రలోకి జారుకుంటుంది. ఆరాధ్య పడుకున్న తర్వాత అప్పుడు అభి నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. ఆరాధ్య పడుకుందా లేదా అని అభి కొన్ని క్షణాలు తనని గమనించి ఇంకా ఆరాధ్య పడుకుంది అని కన్ఫర్మ్ అయిన తర్వాత ఆరాధ్యని నెమ్మదిగా తన దగ్గరికి తీసుకుంటాడు. రేపు మార్నింగు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యావు కదా, అలా ఎలా వెళ్ళనిస్తానని అనుకున్నావు? రేపు నేనిచ్చే ట్విస్ట్కి నువ్వు నన్ను వదిలి అస్సలు వెళ్ళలేవు. నీకోసం నాకు కష్టమైనా కూడా నిన్ను దూరం చేసుకోవడం ఇష్టం లేక నేను నీతో అలా ఉండక తప్పదు ఆరాధ్య, నిన్ను ఎప్పటికీ దూరం కానివ్వనురా అని అభి ఆరాధ్య నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని, రేపటి నుండి ఈ అభిలో చాలా యాంగిల్స్ని చూస్తావు, నేను చూపిస్తాను కదా అని చిన్నగా నవ్వుకుంటూ అభి అలా ఆరాధ్య వైపు చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. మార్నింగ్ అవుతుండగా ఆరాధ్యకి మెలకు వస్తుంది. తనని ఎవరో గట్టిగా బంధించినట్టు అనిపిస్తుంటే ఆరాధ్య నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి తను అభిపై పడుకుని ఉండటం, అభి తన చుట్టూ రెండు చేతులు బిగించి ఉండటం చూసి ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి అభి వైపు చూస్తుంది. ఇదేంటి, నేను బెడ్పై పడుకున్నాను కదా, అభిపై ఉన్నానేంటి అని ఆరాధ్య కంగారుగా అనుకుంటూ వెంటనే అభి నుండి కిందకి దిగాలని చూస్తుంది. కానీ అభి పట్టు ఉడుం పట్టులాగా ఉంటుంది. ఆరాధ్య కొంచెం కూడా కదలలేకపోతుంది. ఇంత గట్టిగా పట్టుకున్నాడేంటి, ఇప్పుడు ఎలా ఈ అభి నుండి విడిపించుకునేది అని ఆరాధ్య అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఆరాధ్య చేసే సర్కస్ ఫీట్స్ అన్నీ కూడా అభి నెమ్మదిగా ఒక కన్ను చిన్నగా తెరిచి చూస్తూ ఉంటాడు. ఆరాధ్య కష్టం చూస్తుంటే అభికి చాలా నవ్వొస్తుంది. ఈ అభి నుండి తప్పించుకోవాలని అనుకుంటున్నావా, అది అసాధ్యమని చిన్నగా నవ్వుకుంటూ ఇంకా ఆరాధ్యని గట్టిగా పట్టుకునేసరికి వామ్మో, ఈ అభి ఏంటి నిద్రలో కూడా ఇంత గట్టిగా పట్టుకుంటున్నాడు అని ఆరాధ్య అనుకుంటూ అభి నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది.
ఆరాధ్య అవస్థలు చూసి ఇంకా తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అభి నిద్రలోనే తన చేతులను వదిలేసినట్టు లూజ్ చేయగానే హమ్మయ్య అని ఆరాధ్య ఊపిరి పీల్చుకుని అప్పుడు నెమ్మదిగా అభి పైనుండి లేచి కూర్చుంటుంది. అమ్మో, కొన్ని క్షణాలు అస్సలు ఊపిరాడకుండా చేశాడు అని అనుకుంటూ ఇంతలో అభి తలకి గాయం అయ్యింది గుర్తుకొచ్చి ఇప్పుడు అభికి ఎలా ఉండుంటుంది, తనకి మెలకువ వస్తేనే కానీ ఏమీ తెలీదు. ఇప్పుడు నేను అభిని వదిలేసి వెళ్ళిపోతే ఇక్కడ అభి ఎలా ఉన్నాడా అని నా మనసు ప్రతిక్షణం ఆరాట పడుతూనే ఉంటుంది. అభికి మెలకు వచ్చిన తర్వాత అప్పుడు అమ్మని తీసుకుని నేను ఇక్కడి నుండి స్టార్ట్ అవ్వాలి అని ఆరాధ్య అనుకుంటూ ఒక క్షణం అభి వైపు చూస్తుంది. అభి నిద్రలో చాలా ముద్దుగా అనిపిస్తుంటే ఆరాధ్య నెమ్మదిగా కింద కొంగి అభి నుదుటిపై తన చేతిని వేస్తుంది. నువ్వు ఎప్పుడు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అభి. నువ్వన్న మాటలు నేను మర్చిపోలేకపోతున్నాను. అలా అని నీకు గతాన్ని గుర్తు చేసి నిన్ను బాధ పెట్టాలని అనుకోవడం లేదు. ఒకవేళ నీకు గతం గుర్తు చేయడానికి నేను ప్రయత్నించినా దానివల్ల నీ హెల్త్ డిస్టర్బ్ అయితే నేను అస్సలు భరించలేను. అందుకే నీ నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. కానీ నా మనసు ఎప్పుడు కూడా నిన్నే ప్రేమిస్తుంది. నువ్వు మాత్రమే నా మనసులో ఉంటావు అని ఆరాధ్య అభి నుదుటిపై చిరుముద్దు ఇచ్చి తన కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతుంటే అక్కడి నుండి స్పీడ్గా లేచి బయటికి వెళ్ళిపోతుంది. ఆరాధ్య వెళ్ళిపోగానే అభి నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. నీ మనసు ఇంకా మారలేదని నాకు అర్థమవుతుంది. వెళ్ళి రెడీ అయ్యిరా. ఇప్పుడు నేను ఇచ్చే షాక్కి నీకు కళ్ళు తిరగాల్సిందే అని అభి చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా ఆరాధ్య లేచి ఫ్రెష్ అయ్యి మౌనంగా హాల్లో కూర్చుని ఉంటుంది. ఇంతలో కార్తీక్ కూడా హాల్లోకి వస్తాడు. కార్తీక్ ఆరాధ్య వైపు చూస్తూ, ఆరాధ్య ఏమైంది, మళ్ళీ డల్గా కూర్చున్నావు అని అంటుంటే, వచ్చావా కార్తీక్, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఒకసారి అభి ఎలా ఉన్నాడో చూడవా ప్లీజ్. తనకింకా మెలకువ రాలేదు. తను బాగుంటే నేను అమ్మని తీసుకుని స్టార్ట్ అవుతాను అని ఆరాధ్య చెప్పగానే, ఆరాధ్య నీకు పిచ్చి పట్టిందా, అభిని వదిలేసి వెళ్ళిపోతానంటావేంటి, నువ్వు దూరమైతే వాడు బ్రతకలేడు ఆరాధ్య, ప్లీజ్ అర్థం చేసుకో అని కార్తీక్ చెప్తుంటే, నా డెసిషన్ మారదు కార్తీక్, వెళ్దాం పదా అని చెప్పి ఇంకా ఆరాధ్య అభి రూంలోకి అడుగు పెడుతుంది. ఈ ఆరాధ్య మనసు ఎలా మార్చాలి అని కార్తీక్ భయంగా అనుకుంటూ ఇంకా అభి దగ్గరికి వెళ్ళి అభి అని అభిని నెమ్మదిగా లేపుతాడు. ఆరాధ్య అభి వైపు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అభి నెమ్మదిగా కదులుతూ ఉంటే ఆరాధ్య కార్తీక్ ఇద్దరు కూడా అభి వైపు చూస్తూ ఉంటారు. అభి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న కార్తీక్ వైపు అయోమయంగా చూస్తుంటే, అభి ఇప్పుడు ఎలా ఉందిరా నీకు అని కార్తీక్ అడుగుతాడు. అభి ఏమీ మాట్లాడకుండా మళ్ళీ కార్తీక్ వైపు చూస్తూ ఉండటం చూసి, ఇదేంటి నేను అడుగుతుంటే వీడు నా వైపు అలా చూస్తున్నాడు అని కార్తీక్ మనసులో అనుకుంటూ, అభి, నేను మాట్లాడుతుంది నీతోనే, ఇప్పుడు నీకెలా ఉంది అని కార్తీక్ మళ్ళీ అడుగుతుంటే ఎవరు నువ్వు అని అభి చిన్నగా అనగానే కార్తీక్ ఆరాధ్య ఇద్దరు ఒక్కసారిగా షాక్గా అభి వైపు చూస్తారు. కార్తీక్ అభి వైపు చూస్తూ, రే అభి, నేన్రా నీ ఫ్రెండ్ కార్తీక్ని అని అంటుంటే, ఫ్రెండ్వా, నువ్వెవరో నాకు తెలియదు అని అభి మాట్లాడుతుంటే అభి మాటలకి కార్తీక్కి ఒక్కసారిగా తన తలంతా తిరిగినట్లు అనిపిస్తుంది. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? నిన్న నైటు బాగానే మాట్లాడాడు కదా, ఇప్పుడేంటి నువ్వెవరో నాకు తెలియదు అంటున్నాడు, ఏం జరిగింది అని కార్తీక్ అయోమయంగా అనుకుంటూ ఆరాధ్య వైపు చూస్తూ, ఆరాధ్య వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని కార్తీక్ కంగారుగా అంటుంటే అప్పటికే ఆరాధ్య ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతుంది. అభి పక్కనే ఉన్న ఆరాధ్య వైపు చూస్తూ వెంటనే లేచి టెడ్డీ అని పిలుస్తూ తన పక్కన ఉన్న కార్తీక్ని ముందుకు తోసేసి ఒక్కసారిగా ఆరాధ్యని హగ్ చేసుకునేసరికి ఆరాధ్య బొమ్మలాగా బిగుసుకుపోతుంది. అభి తొయ్యగానే కార్తీక్ కింద పడిపోతాడు. తన కింద పడిపోయినా కూడా కార్తీక్ పిచ్చివాడిలాగా అభి వైపు పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు. కార్తీక్కి ఏమీ అర్థం కావడం లేదు. వీడేంటి టెడ్డీ అని అంటున్నాడు, నేనెవరో తెలీదు అంటున్నాడు, కొంపతీసి మళ్ళీ గతాన్ని మర్చిపోయాడా అని అనుకోగానే కార్తీక్ కళ్ళు పెద్దవి చేసి అభి వైపు చూస్తూ ఉంటాడు. అభి కళ్ళు తెరిచి కార్తీక్ వైపు చూసి చిన్నగా I blink చేయగానే కార్తీక్ ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. అంటే వీడు నాటకం ఆడుతున్నాడా? అమ్మా అభి, ఆరాధ్య నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతానని చెప్పింది అని తను వెళ్లకుండా ఉండటానికి మళ్ళీ నువ్వు గతాన్ని మర్చిపోయినట్టు ఆరాధ్య దగ్గర నాటకం ఆడుతున్నావా? ఇలాంటి తెలివితేటలు కూడా నీ దగ్గర ఉన్నాయా బాబు అని కార్తీక్ మనసులో అనుకుంటూ అలాగే అభి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అభి కార్తీక్ వైపు చూసి తన కనురెప్పలు పైకి ఎగరేస్తూ మళ్ళీ ఏమీ తెలియనట్టు టెడ్డీ అని మళ్ళీ పిలుస్తుంటే అభి పిలుపుకి ఆరాధ్య అప్పుడు నార్మల్ అవుతుంది. ఆరాధ్య అభికి దూరం జరిగి అభి వైపు చూస్తూ అభి గారు అని అంటుంటే, ఏంటి టెడ్డీ నన్ను గారు అని పిలుస్తున్నావు? అసలు మనం ఎక్కడున్నాం? ఈ హౌస్ ఎవరిది? మన బొమ్మల రూమ్ ఎక్కడా? మన హౌస్ ఎక్కడుంది అని అభి చిన్న పిల్లాడిలాగా మాట్లాడుతుంటే అభి యాక్షన్ చూసి కార్తిక్కి కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. అబ్బా, ఎంత పర్ఫెక్ట్గా యాక్ట్ చేస్తున్నావురా, నిజంగా నీకు గతం గుర్తులేనప్పుడు ఎలా మాట్లాడేవాడివో ఇప్పుడు కూడా పర్ఫెక్ట్గా అలాగే మాట్లాడుతున్నావు. ఇంకా ఈ ఆరాధ్య నీ బుట్టలో పడిపోయినట్టే. పాపం పిచ్చి ఆరాధ్య వచ్చి వచ్చి వీడి చేతిలో పడింది అని కార్తీక్ చిన్నగా తన తలని కొట్టుకుంటాడు.
అభి మాటలకి ఆరాధ్య ఇంకా ఆశ్చర్యంగా అభి వైపు చూస్తూ, అభి ఏం మాట్లాడుతున్నావు? మనం కార్తీక్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. కార్తీక్ నీ ఫ్రెండ్ అని ఆరాధ్య చిన్నగా అంటుంటే, వాడెవడో నాకు తెలియదు టెడ్డీ అని అభి అనగానే, నేనెవరో నీకు తెలియదారా? చెప్తాను. ఆరాధ్య బయటకు వెళ్ళని, నేనెవరో నీకు బాగా గుర్తు వచ్చేలాగా చేస్తాను అని కార్తీక్ అభి వైపు చూస్తూ పళ్ళు కొరుకుతూ ఉంటాడు. టెడ్డీ, మనం మన ఇంటికి వెళ్ళిపోదాము. నాకు ఆకలి వేస్తుంది. నా కోసం నువ్వు ఫుడ్ ప్రిపేర్ చేస్తావు కదా, నాకు బాగా ఆకలి వేస్తుంది, పద వెళ్ళిపోదాం అని అభి ఆరాధ్య చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వెళ్తుంటే ఆరాధ్య అయోమయంగా అభి వైపు చూస్తూ వెంటనే కింద ఉన్న కార్తీక్ వైపు చూస్తుంది. ఇంకా కార్తీక్ లేచి వెంటనే అభికి ఎదురుగా వెళ్ళి నుంచుని, అభి ఒక క్షణం ఆగరా అని అనగానే అభి వెంటనే కార్తీక్ వైపు చూస్తాడు. కార్తీక్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అభి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? నువ్వెవరో తెలియదు అంటున్నాడు, నన్ను మళ్ళీ టెడ్డీ అని పిలుస్తున్నాడు, నాకు భయంగా ఉంది కార్తీక్ అని ఆరాధ్య టెన్షన్గా అంటుంటే, ఆరాధ్య నువ్విలారా అని చెప్పి కార్తీక్ ఆరాధ్య చేతిని పట్టుకుని పక్కకు తీసుకుని వెళ్తాడు. కార్తీక్ ఏమైంది అని ఆరాధ్య టెన్షన్గా అంటుంటే, ఆరాధ్య వాడు మళ్ళీ గతం మర్చిపోయాడు అని చెప్పగానే వాట్ అని ఆరాధ్య ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్? అభి గతం మర్చిపోవడం ఏంటి అని ఆరాధ్య భయంగా అంటుంటే, వాడి మాటలు నీకు ఇంకా అర్థం కాలేదా ఆరాధ్య? నిన్న వాడి తలకి మళ్ళీ గాయమైంది కదా, నాకు తెలిసి మొన్నే వాడికి సర్జరీ జరిగింది. ఇప్పుడు మళ్ళీ సడన్గా వాడి తలకి గాయం అయ్యేసరికి లోపల మళ్ళీ ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది. వాడు మళ్ళీ గతం మర్చిపోయాడు అని కార్తీక్ బాధగా మాట్లాడుతున్నట్టు తను కూడా నటిస్తుంటే ఆరాధ్య ఒక్కసారిగా పక్కనే ఉన్న చైర్లో కూర్చుని పోతుంది. ఆరాధ్యకి తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే ఆరాధ్య అలాగే తన తలని గట్టిగా పట్టుకుంటుంది. ఆరాధ్యని అలా చూడగానే అభి కంగారుగా రెండడుగులు ముందుకు వేసేసరికి కార్తీక్ వద్దన్నట్టు సైగ చేస్తాడు. అభి ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుంటాడు. నిన్ను దూరం చేసుకోకూడదనే మళ్ళీ నేను ఈ నాటకం ఆడుతున్నాను ఆరాధ్య, నన్ను క్షమించు అని అభి మనసులో బాధగా అనుకుంటాడు. ఇలా జరిగిందేంటి కార్తీక్? అభి నార్మల్ అయ్యాడు, తను హ్యాపీగా ఉన్నాడు అనుకున్నాను, కానీ మళ్ళీ తను ఇలా గతం మర్చిపోతాడు అనుకోలేదు. ఇప్పుడేం చేద్దాం కార్తీక్? నాకేమీ అర్థం కావడం లేదు. అభిని మళ్ళీ నేను ఇటువంటి పరిస్థితుల్లో చూస్తానని అనుకోలేదు. నా వల్ల కావడం లేదు కార్తీక్ అని ఆరాధ్య చిన్నగా ఏడుస్తుంటే, ఆరాధ్య ప్లీజ్ నువ్వేమి టెన్షన్ పడకు, అభి కొన్ని రోజుల్లో మళ్ళీ నార్మల్ అయిపోతాడు.
డాక్టర్ చెప్పారు కదా తన తలకి చిన్న గాయమే అయ్యింది అని. తన తలకి గాయం అవడం వల్ల సంథింగ్ ఏదో జరిగింది. హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, ప్లీజ్ ముందు నువ్విలా ఏడవటం ఆపు అని కార్తీక్ అంటుంటే అభి ఆరాధ్య దగ్గరికొచ్చి తన ముందు మోకాళ్ళపై కూర్చుని, టెడ్డీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అభి చిన్నగా అంటుంటే ఆరాధ్య బాధగా అభి వైపు చూస్తుంది. అభి ఆరాధ్య కన్నీళ్ళని తుడుస్తూ, నువ్విలా ఏడిస్తే నాకు కూడా ఏడుపొస్తుంది అని అభి అనగానే ఆరాధ్య వెంటనే ఫోర్సుగా అభిని హగ్ చేసుకుంటుంది. ఇంకా అభి కూడా ఆరాధ్య చుట్టూ చేతులు వేసి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఇంత ప్రాణంగా ఎలా ప్రేమించావురా నన్ను అని అభి మనసులో అనుకుంటూ తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి, టెడ్డీ మనం మన ఇంటికి వెళ్ళిపోదాము, అయినను నా నుండి దూరంగా వెళ్లకుండా ఉండాలి అనే కదా ఆ రోజు నీ మెడలో నేను అని అభి ఆరాధ్య మెడలో ఉన్న తాళిని బయటకు తీసి దానిని చూపిస్తూ, ఈ తాళి కట్టాను, ఇది నీ మెడలో కడితే నువ్వు నేను జీవితాంతం విడిపోమని చెప్పావు కదా, ఇంక వెళ్దాం పద టెడ్డీ, నాకు ఆకలి వేస్తుంది, నువ్విలా ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది అని అభి చిన్న పిల్లాడిలాగా మాట్లాడుతుంటే ఆరాధ్య ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుని ఇంకా తర్వాత నెమ్మదిగా అభిని లేపి కార్తీక్ వైపు చూస్తూ, కార్తీక్ నిన్న మేము వెళ్ళిన హౌస్ ఎవరిది అని ఆరాధ్య అడుగుతుంటే, అది అభి వాళ్ళ ఫామ్ హౌస్ ఆరాధ్య, ఎందుకు అని కార్తీక్ అడుగుతాడు. నేను అభిని తీసుకుని నిన్న మేము వెళ్ళిన ఫామ్ హౌస్కి వెళ్తాము, ఇప్పుడు అభిని ఇంటికి తీసుకుని వెళ్ళడం కరెక్ట్ కాదు, అంకుల్కి నువ్వు ఏదో ఒకటి చెప్పు, ఏదన్నా ప్రాజెక్ట్ వర్క్ మీద నేను అభి వేరే స్టేట్కి వెళ్ళామని నీకు నచ్చింది చెప్పు కార్తీక్, మళ్ళీ అభిని ఇటువంటి పరిస్థితుల్లో చూస్తే అంకుల్ తట్టుకోలేరు, ఇంతలో మనం అభిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అభి నార్మల్ అవ్వడానికి ఏదో ఒకటి చేద్దాం అని ఆరాధ్య బాధగా అంటుంది. అలాగే ఆరాధ్య, ఫామ్ హౌస్లో మీరుండటానికి నేను అన్నీ అరేంజ్ చేపిస్తాను, ప్లీజ్ నువ్వు ఇలా బాధపడకు, అంకుల్కి నేను ఏదో ఒకటి చెప్తాను, సరే నేను డ్రైవర్ని పంపిస్తాను, నిన్ను అభిని ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్తాడు అని కార్తీక్ చెప్పగానే, thank you Karthik, ప్రియాకి కూడా ఏమీ చెప్పకు కార్తీక్, మళ్ళీ తను తట్టుకోలేదు, అమ్మ జాగ్రత్త అని ఆరాధ్య వెంటనే అభి వైపు చూస్తుంది. అప్పటి వరకు అభి ఆరాధ్యని రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. తన గురించి, తన కుటుంబం గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆరాధ్య ఆలోచించే విధానం ఇంకా ఆరాధ్యపై ప్రేమ రెట్టింపయ్యేటట్టు చేస్తుంటే అలాగే ఆరాధ్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంతలా ఆరాధ్య తన వైపు చూసేసరికి అభి తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని మార్చేస్తాడు.
ఇప్పుడు నువ్వు అభి ఒకచోట ఉండటమే కరెక్ట్ ఆరాధ్య. తప్పకుండా అభి నీ మనసుని మారుస్తాడు అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఇంకా డ్రైవర్నిచ్చి అభిని ఆరాధ్యని ఫామ్ హౌస్కి పంపిస్తాడు. బాబు అభి, మా ఆరాధ్య పాపని ఇంతలా చీట్ చేస్తావా? నిజం తెలియని నీకుంటుంది. ఇదిగో ఆరాధ్య, ఇంకా మా అభిబాబు చేసే యాక్టింగ్కి నువ్వేమైపోతావో ఏంటో. అసలే భార్య అనే లైసెన్స్ కూడా ఉంది. ఇంకా దేవుడే నిన్ను కాపాడాలి. స్టోరీ ఎలా ఉంది ప్రతి ఒక్క తప్పును కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.